BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పోలీసు వారు చాట్ బాత్ 9440900004 మరియు పోర్టల్ ద్వారా రికవరీ చేసిన ఫోన్లపై ఈరోజు 10వ దశలో భాగంగా సుమారు 90 లక్షల రూపాయల విలువ గల 450 మొబైల్ ఫోన్లను చాట్ బాత్ CEIR ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు. 10 దశలలో సుమారు 6 కోట్ల 51 లక్షల విలువ గల 3085 ఫోన్ల రికవరీ చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు. మదనపల్లిలో పోగొట్టుకున్న ఫోన్ ఫిర్యాదులను CEIR ద్వారా చిత్తూరు చాట్ బాత్ టీం స్వీకరించి, అందులో సమాచారం ఆధారంగా చర్యలు తీసుకొని, ఆ ఫోన్ను దుబాయ్ దేశం నుండి తిరిగి తెప్పించి బాధితులకు అందజేశారు. మొదటి దశలో 500 ఫోన్లు, రెండవ దశలో 200 ఫోన్లు, మూడవ దశలో 300 ఫోన్లు, నాలుగవ దశలో 200 ఫోన్లు, ఐదవ దశలో 300, ఆరవ దశలో 200, ఏడవ దశలో 330 ఫోన్లు, ఎనిమిదవ దశలో 305 ఫోన్లు, తొమ్మిదవ దశలో 300 ఫోన్లు, 10వ దశలో 450 ఫోన్లు, మొత్తం 3885 ఫోన్ల recovery.
ఈ 450 మొత్తం రికవరీ చేసాము. వీటి వర్త్ 6 కోట్ల 50 లక్షల రూపాయలు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో 3085 ఫోన్లు రికవరీ చేసాము. వీటన్నిటి ధర 6 కోట్ల 50 లక్షలు.
Chittoor police guest house conference హాల్లో మొబైల్ రికవరీ మేళా కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి, 10వ దశలో రికవరీ చేస్తున్న సుమారు 90 లక్షల విలువ గల 450 మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ Manikanta Chandolu.
so వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోన్ ఎవరైనా కొట్టేశారని తెలిసినా, లేకపోతే ఎక్కడైనా జారవిడిచినా దానికి సంబంధించిన IMEI number వీటన్నిటిని పెట్టుకొని మన చిత్తూరు చాట్బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ, లేకపోతే CEIR పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరికి వస్తుంది.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, మారుతున్న జీవన శైలిలో మొబైల్ వినియోగం ఎక్కువ అయిన మనలో ఒకటిగా మారిపోయిన మొబైల్ ఫోన్ను పోగొట్టుకున్న వారి బాధ వర్ణనాతీతం.
ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము.
అటువంటి మొబైల్ ఫోన్కు ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇంట్లో కూర్చొని చిత్తూరు పోలీస్ వారి చాట్ బాత్
ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, IMEI numbers రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది.
CEIR సేవల ద్వారా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను మరలా పొందవచ్చని తెలిపారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా 10వసారి 450 ఫోన్ల రికవరీ చేసిన బాధితులకు అందజేయడం సంతోషంగా ఉందన్నారు.
సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినాయి ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము.
ఇంకా పెండింగ్ రికవరీలు ఉన్నాయని, వాటిని కూడా అతి త్వరలో రికవరీ చేసి బాధితులకు అందిస్తామని తెలియజేశారు. మొబైల్ వివరాలను తెలియజేస్తే బాధితులకు త్వరితగతిన అందించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్న దీనిలో ఇమీడియట్గా మా చాట్ బాట్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది.
మీ వివరాలు చాట్ బాత్కు పంపవలసిన విధానం: మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న వారు ముందుగా 9440900004 నంబర్ వాట్సాప్కు హాయ్ లేక హెల్ప్ అని పంపాలి.
Thank you. అన్ని జిల్లాలకి సంబంధించి స్టేట్ ఏదైతే సరే మన సెంట్రల్ పోర్టల్ ఉందో దాని లేటెస్ట్ రిపోర్ట్ ఇస్తున్నాము.
తర్వాత వెంటనే welcome to Chittoor police పేరున ఒక లింక్ హాయ్ లేదా హెల్ప్ అని పంపిన మొబైల్కు వస్తుంది.
మనము మా దగ్గర వచ్చిన కంప్లైంట్స్లో 40% కంప్లైంట్స్, 40.35% మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసి వాళ్ళ ట్రూ ఓనర్కి మేము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది.
ఆ లింక్లో గూగుల్ ఫార్మేట్ ఓపెన్ అవుతుంది. ఆ వివరాలు పూర్తి చేయాలి. డిస్టిక్ పేరు, వయసు, తండ్రి, చిరునామా, కాంటాక్ట్ నెంబర్, మిస్ అయిన మొబైల్ మోడల్, IMEI number, miss అయినట్లు ప్లేస్ వివరాలు సబ్మిట్ చేసి వెంటనే కంప్లైంట్ లాడ్జ్ అవుతుంది.
మొత్తం అన్ని జిల్లాల్లోనూ చిత్తూరు జిల్లా టాప్.
చాట్బాట్ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని, ఫోన్ చోరీకి గురైన, మిస్ అయిన వెంటనే వాట్సాప్ నెంబర్ 9440900004కు హాయ్ లేదా హెల్ప్ అని మెసేజ్ పంపాలని జిల్లా ఎస్పీ గారు చిత్తూరు జిల్లా ప్రజలను కోరారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం సర్వీస్ అయిన వెబ్సైట్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చని తెలియజేశారు.
ఓకే.
సూర్యప్రకాష్.